వేములవాడ బిఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు అలా ఇచ్చిద్దావాడ రాజన్నవా నీ మోడీ దగ్గర మా ఇల్లు అందకుంట రామాలయానికి ఒక రూపాయి ఇచ్చినవా లేదా సిరిసిల్ల మార్కండేయుల వారికి ఒక రూపాయి ఇచ్చినవా ఎక్కడిది మరి నీ ధర్మం దేశం కోసం ధర్మం కోసం అనేది డైలాగుల కోసం ఓట్ల కోసం దంచుడు కాదు డైలాగులు ఎన్నడన్నా ఒక రూపాయి పనిచేస్తే చేస్తే చెప్పు ఈ పని చేసిన కాబట్టి నా పోటీ వేయండి అని చెప్పు నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి మీరు అనుకోవచ్చు ఎందుకు మొత్తం బీజేపీ గురించి మాట్లాడుతున్నది నాకు తెలిసినంత గారికి అయితే కాంగ్రెస్తో మనకు పోటీ లేదు కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న పోటీ అంతా బీజేపీతోనే ఉన్నది ఎందుకంటూ నేరికే నాది కానీ ఎవరిని తీసుకొచ్చింది నిన్న కరీంనగర్ ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ నేను అమ్మతోడు చెప్తున్నా ఆయన తీసుకొచ్చి కాంగ్రెస్ కండువా అయ్యకుండా మీరు తిప్పాపూర్ చేస్తూ నిలబెట్టుంది ఎవడన్నా ఒకటి గుర్తుపడుతున్నాడు రెండు గంటలకు నేను కూడా చూస్తాను ఎవరు గుర్తుపట్ట ఆయన ఎవడో ఎవరికి తెలియదు నాకు తెలిసి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుర్తుపట్ట కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుర్తుపట్టారు తిప్పాపురం చివరస్తలు నిల్చుంటే ఏమనుకుంటుంటే ఎవడో బస్ కోసం ఎదురు చూస్తుంటే అనుకుంటున్నారు అంతే తప్ప గాయనట క్యాండిడేట్ అట ఎవరన్నా సిగ్గుండాలి కాంగ్రెస్లో అంటే ఇంత మ్యాచ్ ఫిక్సింగ్ ఇంత అన్యాయమా అసలు నిజంగా చెప్పాలంటే ఇక్కడ కరీంనగర్ కు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి బాగా ఇష్టం ఉండే పోటీ చేయాలి మనందరికీ తెలుసు జీవన మంచోడు జీవన అంటే ఈ ఏరియాలో కూడా మంచినే తెలుసు ప్రవీణ్ రెడ్డికి ఇంట్రెస్ట్ ఉండే మాజీ ఎమ్మెల్యే వస్తున్న వాళ్ళిద్దరు కొద్దిగా మంచి పోటీదారులు అయితే నిజంగా చెప్పానంటే వాళ్ళిద్దరు వస్తే కొద్దిగా పోటీ గట్టిగా రసవత్తరంగా ఉంటుండే కానీ మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగంగా రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు బదులుకొని ఏమనుకున్నారు ఎందుకైనా అరే గట్టి వాళ్ళని పెడితే అయితే బీఆర్ఎస్ గెలిచిపోతుందా సప్పుడేగా ఒక డమ్మగా డమ్మి కానీ డఫర్ కానీ పెడదామని చెప్పి ఎవడో ఊరు పేరు ముక్కు మొక్కలు తెలవడం తీసుకొచ్చి ఇలా కరీంనగర్ పార్లమెంట్ లో కాంగ్రెస్ బీఫారం ఇచ్చింది నేనైతే మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే వాళ్ళ కుట్రలు వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళకు ఉండొచ్చు మీరు మాత్రం వేములవాడలో పోయినసారి జరిగిన తప్పు దయచేసి ఈసారి జరగని మొన్న పోయినసారి కూడా నేను చిల్క చెప్పినట్టు చెప్పిన ప్రతి మండలంకి వచ్చిన కేసీఆర్ గారు వచ్చిండ్రు మీకు దండం పెట్టి చెప్పింది ఏం చెప్పిండ్రు మంది మాట నమ్మి తెలుసు కదా మీకు నేను చెప్పా గట్లే అయిందా ఇప్పుడు మంచిగా పాలిచ్చే బర్రెను ఇచ్చిపెట్టి పొడి పోతుంది తెచ్చుకున్నాం వంద రోజుల అన్నీ అయిపోతాయి డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ రాగానే ఎంబడ సంతకం అన్నాడు అయిందా సంతకం అడగాలి మనం రైతన్నలను మార్పు బాగున్నాదే ఎవరెవరైతే గుద్దినరో అడగాలి మార్పు మంచిగుందా అని అడగాలి డిసెంబర్ తొమ్మిది రుణమా పన్నాడు కదా అయ్యిందా ఏం చేసిండి ముఖ్యమంత్రి గత నూట నలభై ఐదు రోజులు రెండే పనులు చేస్తుండు ఒకటి చిల్లర మాటలు రెండోది కుద్దరి పనులు చిల్లర మాటలు కుద్దరి పనులు తెల్లారు లేస్తే పనికి మాల్ని మాటలు సెక్రటేరియట్ పోతాడు ఏంటట గడ్డం ఇక్కున్నాడు ఎవరు అచ్చ అచ్చా ఆయన నేను నేను చూడలేదు అన్న నీ పేరెందుకు నేను ఆ వీడియో చూడలేనా ఫార్వర్డ్ చేశారు నేను నేనేమంటున్నా ఈ ముఖ్యమంత్రి సెక్రటేరియట్ పోయి సెక్రటేరియట్కి పోయి అంటడా ఈ గీంచుకుంటా నేను ఊళ్ళు అంకెందెలు ఉంటాయని ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయంటాడు నాకు తెలవగడతా కటపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీదకి తువాల కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకబిందెల కోసం పాడు కుడులల్లా పాడుబడిన గడిలల్లా ఎవరు తిరుగుతారు పచ్చి దొంగల లంకలు తిరుగుతారు మరి వరకు రేవంత్ రెడ్డి ఏం తెలియదు లంక లంకబిందెలు లేవు అని ఇస్తుంది ఉంటాయా లంకబిందెలు సెక్రటేరియట్లా ఎవరైనా బుద్ధునోడు మాట్లాడతారా ఇంకా అన్యాయం వచ్చేది మీకు ఇంకోటి చెప్తా నేను జేవుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా నా కొడుకుల ద్వారా కత్తిరిస్తా అంటుండు మెడల పేగులు వేసుకుంటా ఎవడన ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడే మెడల పేగులు వేసుకుంటాడు ఎవడన్నా నువ్వు బోటి కొట్టి ఉండి ముఖ్యమంత్రి నాకు నిలవకడుగుతా ఇంత అనేవా అయితే మొన్న నాకు మా జగదీష్ రెడ్డి అనే చెప్తుండే మాజీ మంత్రి గారు నట ఆయన దగ్గర ఫ్రీ బస్సు కదా ఫ్రీ బస్సులా బాగా మంది ఎక్కిరినట వచ్చే స్టాప్ కార్డుకి పోయే వరకు ఆయన కొంతమంది జేబులు పోయి జేబులో పైసలు పోయి పార్సుల్ మాయమైంది మాయమయ్యే వరకు వాళ్ళు దొంగ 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 అనే వరకు ఆయనతో ఒక పిల్ల ఆయన పట్టుకున్నారు పట్టుకున్నాక పోలీసులకు అయిపోయింది పోలీసులు మొత్తం దేవులు అడింది వాళ్ళ మీద పర్సు లేదు పైసలు లేవు కానీ జేబులో కత్తెర దొరికింది దొరికితే అన్నాడట అరే పర్సులు తీరా అన్నాడు నా సంబంధమే లేదు సార్ నేను దొంగ కాదు అన్నాడు వాడు మరి కత్తెర ఎందుకు పెట్టుకున్నారట అవు సార్ రేవంత్ రెడ్డి పెట్టుకుంటాడు నేను పెట్టుకుంటా అడుతావా సార్ ఇక్కడ ఎవరు పెట్టుకుంటారు జేబుల కత్తెర్లు ఎవరు పెట్టుకుంటారు జేబు దొంగలు పెట్టుకుంటారు ఈ ముఖ్యమంత్రి గారు ఏమనాలి అన్ని బోగస్ ముచ్చట్లు బోగస్ మాటలు బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయలు క్వింటాల్ కు బోనస్ అయిందా వచ్చిందా ఐదు వందల బోనస్ బోగస్ అయిపోయిందా ఎత్తిపోయిందా రుణమాఫీ ఎత్తిపోయింది బోనస్ బోగస్ అయింది తులం బంగారం తులం బంగారం అని ఆడబిడ్డలకు చెప్పింది దొరకలేనట్టుంది తులం బంగారం ముఖ్యమంత్రి గారి ఏంలాడలో కూడా బంగారం షాపులు ఉన్నాయా ఆదిశీన నాకు చెప్పండి బంగారం షాపు ఎన్ని ఉన్నది మేము ఇప్పిస్తాం తులం బంగారం నువ్వు అని చెప్పి ఎందుకంటే తిరిగి లేదు చెప్పుకుంటా ఊరు ఊరికి చెప్పి తులం బంగారం ఇస్తాం కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు మేము మీదికెళ్ళి తులం బంగారం ఇస్తాం అన్నాడు సీనన్నా చూస్తున్నావు కావచ్చు నువ్వు కూడా చూస్తుంటే ఈను మీ ఏంలాడ బంగారం షాపులతో మాట్లాడు మా ఆడబిడ్డలకు ఇచ్చిన మాట ప్రకారం బరాబర్ తులం బంగారం ఇయ్యాలే ఇయ్య కుంబము రెండు వేల ఐదు వందలు అన్నాడు ఆడబిడ్డల గోడలకు రెండు వేల ఐదు వందలు ముసలంలకైతే కేసీఆర్ ఒక్కలకే ఇస్తుండు మేము ఇద్దరికి ఇస్తాం ముసలమ్మకు ముసలయ్యకు ఇద్దరికి కలిపి ఎనిమిది వేలు శరి నాలుగు వేలు ఇస్తాం మరి ఆడవా అందుకే ఉత్తేర పనులను తనలే నేను చిల్లర మాటలు ఉత్తర పనులు ఉద్దర పనులు ఎందుకు ఆర్టీసీని పిలిచిండు ముఖ్యమంత్రి పిలిచి రాసుకో ఖాతాల అన్నాడు వాడు రాసుకుంటు కరెంట్ని పిలిచిడు రాసుకో ఖాతాల అన్నాడు వాడు రాసుకుంటుడు కట్టేది లేదు పీకేది లేదు అది నీ కేరికే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అవి రెండు కూడా విక్తాయి పక్కా మనం చెప్పవలసిందల్లా ఒకటే గ్రామాల్లో మనం ఆనాడు ఇద్దరు ఎంపీలు ఉంటే కూడా వినోదన్న వాళ్ళు ఒకసారి ఐదుగురు ఎంపీలు ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి కాంగ్రెస్ మెడలు వంచి తెలంగాణ అనేది ఇచ్చిన పార్టీ ఈ గులాబీ పార్టీ రేపు రేపు మళ్ళా మీరు ఒక పది పన్నెండు పార్లమెంట్ సీట్లు ఇస్తే వీళ్ళ మెడలు వంచి మళ్ళా వీళ్ళిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయించేది కూడా ఇదే గులాబీ కండువా